సాతాను పూర్తిగా మనల్ని అక్కడ దేవుడు ఇచ్చిన గుణాలన్నీ నిర్మూలన చేసేసాడండి, అన్నీ పాడు చేసేసాడు. మళ్ళీ సా ఇప్పుడు మనకు మళ్ళీ పరిశుద్ధాత్మ మనల్ని కడితేనే అవన్నీ మనం పొందుకోగలుగుతామండి. ఎందుకంటే ఆ సమయం దేవుడు మనల్ని ఎలా నిర్మించాడో ఆ నిర్మించిన అన్నీ ఏం చేశాడండి? హృదయము, దేవుని ఆత్మ, ప్రేమ, వివేకము, బుద్ధి ఇవన్నీ కూడా వాడు ఏం చేశాడు? మన మన మనలో ఉండాలి. అవి అవన్నీ ఏం చేశాడండి వాడు? పూర్తిగా పాడు చేసేసాడు. ఇవన్నీ పాడైపోతే మనిషి ఎలా ఉంటాడు? ఇక్కడికి అన్ని మృగాల్లో ఒక మృగంగా ఉంటాడండి. ఇప్పుడు అనేక మంది అలాగే ఉంటారండి. వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియదు, ఏం చే ఎందుకు చేస్తున్నారో తెలియదండి. చేసే పనులు ఎలా ఉంటాయండి?